ఎవరైతే ఇక్కడ ఈ దేశ ఈ దేశం పైన రాజ్యం చేస్తూ ఉన్నారో, అప్పటికే రెండు వందల సంవత్సరాలు దాదాపు అయిపోతూ ఉన్నాయో, ఆ సం వారికి సైన్యాన్ని కూడబెట్టడం కోసం వీళ్ళు పనిచేశారు.
ఓకే ఓకే
ఎవరు అనంటే ఈ ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి వాళ్ళు.
ఓకే
ఇదంతా కూడా వెల్ డాక్యుమెంటెడ్. ఇదేదో సొంతంగా దాన్ని ఏమంటారు, మనసుకు వచ్చింది చెప్పటం కాదు. వాళ్ళ
కక్షపూరితంగా మీరు చెప్తున్నారేమో అంటే ఓకే, వాళ్ళ పుస్తకాల మీద వాళ్ళ పుస్తకాల్లో వాళ్ళ గురించి తప్పుగా ఎట్లా రాస్తారు?
వాళ్ళ పుస్తకాలు ఉన్నాయి కదా, వాళ్ళ పుస్తకాలు ఉన్నాయి.
రాసింది క్రైస్తవుడై ఉండొచ్చు కదా.
వాళ్ళ గురించి తప్పుగా రాయలేదు, వాళ్ళ తప్పు అనుకోలేదు, వాళ్ళు దాన్ని గౌరవ గర్వంగా భావించారు.
ఓకే ఓకే
ఉదాహరణకు ఈ రోజుకు కూడా అఖిల భారతీయ హిందూ మహాసభ అని దీనైతే పిలుస్తారు.
అవును
హిందూ మహాసభ వాళ్ళు ఈ రోజుకు కూడా గాంధీ గారిని ప్రతి ఆయన చనిపోయిన దినాన కాలుస్తారు, ప్రతి ఆయన చనిపోయిన దినాన పేలుస్తారు తుపాకులు పెట్టి.
ఓకే, అవును చూసాం.
ఆ ఎందుకు పేలుస్తారు? ఎందుకు?